నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. నా యేసయ్యా కృప చూపుచున్నావు, వాత్సల్యపూర్ణుడవై. నా యేసయ్యా నడిపించుచున్నావు, స్ఫూర్తి ప్రదాతవై.
క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు కలుగును గాక. ఈరోజు మీకు వాక్యాన్ని అందిస్తున్నటువంటి శ్రీమతి గోగుమల్ల శశికళ గారు హెల్త్ డిపార్ట్మెంట్లో PHNగా చేసి రిటైర్డ్ అయ్యారు. ఆవిడ నా భార్య. నేను లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో డెవలప్మెంట్ ఆఫీసర్గా చేస్తున్నాను. చిన్నప్పటి నుంచి ఆవిడ దేవుని యందు భయభక్తులు కలిగి పెరిగిన వ్యక్తి. అంతేకాక వాళ్ళ తాతగారు శ్రీ గోగుమల్ల లోతు గారు ఒంగోలు బాప్టిస్టు సంఘానికి ఎంతో పెద్ద సేవ చేసినటువంటి వ్యక్తి. అటువంటి కుటుంబం నుంచి ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఆమె తన వరకే కాదు 10 మందికి వాక్యాన్ని అందించాలి అనేటువంటి సదుద్దేశంతో ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఈ వాక్యాన్ని మీకు అందిస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఈ వాక్యాన్ని శ్రద్ధగా విని మీ జీవితాలకు అన్వయించుకొని మీరు దేవునిలో ఎదుగుతారని, దేవుని రాజ్యానికి వారసులవుతారని ఆశిస్తున్నాము. ఇప్పుడు శశికళ గారు మీకు ప్రసంగాన్ని అందిస్తారు.
దేవుని నామానికి స్తోత్రములు. మరొకసారి దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నా. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు, మహోన్నతుడా మహాగణుడా మృత్యుంజయుడా నీకు కోటి కోటి స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇది మన ప్రభా నీ వాక్యాన్ని ప్రకటించుచుండగా నన్ను నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి, నీ సిలువు చాటున మరుగు చేసుకొని నాతో మాట్లాడుతండి, నీకు స్తోత్రములు. ఎవరైతే ఈ యొక్క వాక్యాన్ని వింటున్నారో వాళ్ళ హృదయాలు మీరు కదిలించండి తండ్రి, నీకు స్తోత్రములు. వాళ్ళని తట్టుకు మళ్లించి రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ బిడ్డలకు కలుగు చేసి నన్ను నీ సిలువు చాటున మరుగు చేసి మీరే నాతో మాట్లాడి కృప చూపించి నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోవాలని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నాను నా గొప్ప పరమ తండ్రి, ఆమేన్. ఈ దినాన వాక్యాన్ని మనం చూసుకుందాం. దేవునితో, యేసయ్యతో ఒక అనుబంధం, యేసయ్యతో ఒక అనుబంధం మనం కలిగి జీవించాలి. అటువంటి అంశం పైన మనం ఈ దినాన వాక్యాన్ని చూసుకుందాం. మరి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 35, 36 వచనాలు చదువుకుందాం.
క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు?
క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపువాడెవడు?
శ్రమైనను, బాధైనను, హింసైనను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా?
శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా?
ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా,
ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము
నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన
వధింపబడిన వారము, వధిక సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము.
గొర్రెలమని మేము ఎంచబడిన వారము.
చూసారా, వాక్యాన్ని మనం గమనించినట్లయితే సౌలు పౌలుగా మార్చబడినప్పుడు సౌలుని ప్రభు పేరు బట్టి పిలిచారు. సౌలా సౌలా నన్ను ఎందుకు ఉంచుచున్నావని యేసు ప్రభు వారు పిలిచారు. మరి సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత ఆయన ఏ విధమైన కార్యాలు, తనకున్న దుష్ట కార్యాలు, భయంకరమైనటువంటి కార్యాలన్నీ వదిలేసి యేసుతో ఒక అనుబంధం ఏర్పరచుకున్నాడు పౌలు గారు. అటువంటి అనుబంధం ఆయన్ని విడదీయలేదు. ఎట్టి దుష్టకుడు, దూషకుడు, నేను హానికరుడని ఆయనే అని చెప్తున్నాడు. ఎంతోమంది ప్రార్థనలు చేస్తున్న వాళ్ళని ఆయన ఏం చేశాడంటే, ఆయన సౌలుగా ఉన్నప్పుడు ప్రార్థన చేసే బిడ్డల్ని చంపేశాడు, వాళ్ళని భయంకరంగా కొట్టాడు. అయినప్పటికీ మరి ఆయన హృదయము మార్చబడి ఎప్పుడైతే దేవుని పిలుపుని అందుకున్నాడో, సౌలు సౌలా సౌలా నన్ను ఎందుకు హింసిస్తున్నావని యేసు ప్రభు వారు పిలిచినప్పుడు ఆయన సంపూర్ణంగా దేవునికి అనుబంధంలో యేసయ్యతో ఒక అనుబంధము ఏర్పరచుకున్నాడు. ఆయన హింసకుడు, దూషకుడు అని ఆయనకు ఆయనే చెప్పుకుంటున్నాడు. ఆ యొక్క కార్యాలన్నీ తను వదిలేసి యేసుతో ఒక సంబంధం, యేసుతో ఒక సంబంధం కలిగి ఉన్నాడు. పౌలు అంటున్నాడు, కొన్ని విషయాల్లో నేను బ్రతికి ఉన్నది క్రీస్తు కొరకే బ్రతుకుతున్నాను, చావైతే నాకు లాభం అంటున్నాడు. అటువంటి బంధము పౌలు గారు మరి అనుకొని యేసుతో ఒక అనుబంధము కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే యేసు ప్రభు సౌలా సౌలా అని పిలిచాడో అటువంటి పిలుపు ఆయన హృదయంలోనికి చొచ్చుకొని పోయి ఆయన మార్పు చెంది యేసైతే ఒక అనుబంధము కలిగి జీవించాడు. మరి రోమా 8:7 చూసుకుందాం వాక్యాన్ని.
ఏలయనగా శరీరానుసారమైన మనస్సు
ఏలయనగా శరీరానుసారమైన మనస్సు
దేవునికి విరోధమై ఉన్నది.
దేవునికి విరోధమై ఉన్నది.
ఇది ధర్మశాస్త్రమునకు
ఇది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఎంత మాత్రమును లోబడదు.
లోబడదు, ఎంత మాత్రమును లోబడనేరదు.
ఇప్పుడు చూడండి, రోమీయులకు రాసిన 8:7 వాక్యం మనం గమనించినట్లయితే శరీరానుసారమైన మనస్సు కలిగి దేవుణ్ణి ఎవరు కూడా ఆరాధించలేరు. శరీరానుసారమైన మనస్సు ఉంటే దేవునితో బంధము, దేవునితో అనుబంధంగా ఉండలేరు. శరీరానుసారులు ఏ విధంగా ఉంటారో వాక్యాన్ని వాళ్ళు గమనించరు, వాక్యాన్ని వాళ్ళ హృదయంలో ఉంచుకోరు, దేవునికి విరోధమైన సంబంధము కలిగి ఉంటారు, వారికి విరోధమైన కార్యాలన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి దేవునితో వాళ్ళ సంబంధం ఉండదు. వాళ్ళు లోకములోనే వాళ్ళు జీవిస్తూ ఉంటారు, లోకములో ఉన్న వాటినే వాటిని ప్రేమిస్తుంటారు. కనుక తండ్రి ప్రేమ వాళ్ళలో ఉండదు, దేవునితో యేసయ్యతో సంబంధము ఉండరు. ఈ శరీరానుసారులు లోకములో ఉన్నటువంటి వాటినే ప్రేమిస్తారు కానీ దేవునితో అనుబంధము లేకుండా వాళ్ళు ఉంటారు. వాళ్ళల్లో జీవం ఉండదు, వాళ్ళల్లో జీవం ఉండనే ఉండదు. తండ్రి ప్రేమ వారిలో ఉండనే ఉండదు, వారిలో జీవము లేదు. జీవించుతున్నామని అంటారే కానీ వాళ్ళు చీకటిలో ప్రవేశిస్తుంటారు. వాళ్ళ మాట మాత్రం మేము జీవిస్తున్నామంటారే కానీ వాళ్ళు చీకటిలో ఉన్నారు, అంధకారంలో ఉన్నారు. కనుక వాళ్ళు ఆ మాటని వాళ్ళు తీసుకోలేరు. వాళ్ళు యేసయ్యతో బంధం లేకుండా ఉంటారు. శరీరసార్లు శరీర విషయంలో ఏదో మనస్సు ఉంచుతారు కానీ దేవుని సంబంధం లేనిగా, దేవునితో సంబంధం లేని వారుగా వాళ్ళు ఉంటారు. లూకా సువార్త 10:41, 41, 42 వాక్యాలు చూసుకుందాం.
అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి
అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు కానీ అవసరమైనది ఒక్కటే.
విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒకటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను.
మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పిన. చూడండి, వాక్యాన్ని మనం గమనించినట్లయితే యేసు ప్రభు వారు మార్తా మరియా అనే వాళ్ళ గృహానికి వచ్చినారు. వచ్చినప్పుడు ఆయన వాళ్ళ ఇంట్లో వాళ్ళు యేసు ప్రభువుని ఆహ్వానించినప్పుడు మరి ఏం చేసిందంటే యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చుంది. మార్త ఏం చేసిందంటే అనేకమైన పనులు పెట్టుకొని తొందరపడతా ఉంది. అనేకమైనటువంటి విషయాల కోసం మార్త ఇంట్లో పనులు చూసుకుంటా ఉంది. యేసు ప్రభు దగ్గర వచ్చారనేటువంటి ఆయన మాటలు విందామనేటువంటి తలంపు ఆమెలో లేదు. ఆమె యేసు ప్రభుతో ఒక అనుబంధం కలిగి లేదు. మార్త ఏం చేస్తుందంటే తన టైం అంతా వృధా చేసుకుంటుంది. కొంతమంది టైం అంతా వేస్ట్ చేసుకొని యేసు ప్రభు మాటలు విందామనేటువంటి తలంపే ఉండదు. వాళ్ళల్లో అసలు యేసు ప్రభుతో అనుబంధము సంబంధం లేకుండా జీవిస్తారు. ఈ మార్తా కూడా అదే విధంగా యేసు ప్రభుతో అనుబంధం సంబంధం లేకుండా ఈ పనుల భారం పెట్టుకొని తిరుగుతూ ఉంది, అన్ని చేసుకుంటా ఉంది. అయితే యేసు ప్రభు వారు మరీ ఏం చేసిందంటే యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చొని ఆయన మాటలు వింటూ ఉంది. ఆయన మాటలు వింటూ ఆ మాటలు తన హృదయంలో చేర్చుకుంటుంది. అప్పుడు యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, మార్తా మార్తా, నువ్వు అనేక పనులు పెట్టుకొని ఉన్నావు, అయితే అవసరమైనది ఒక్కటే, అది ఆమె యొద్ద నుండి ఎవ్వరు కూడా తీసివేయలేరని యేసు ప్రభు వారు అంటున్నారు. చూడండి, ఆ యొక్క తొందరపాటులో ఆమె ఆ టైం అంతా వృధా చేసుకొని యేసు ప్రభుతో అనుబంధం లేకుండా, యేసయ్యతో సంబంధం లేకుండా మార్తా జీవించింది. కానీ మరి అయితే యేసు ప్రభుని సంబంధం చేసుకొని, యేసు ప్రభుతో అంటుకట్టబడి, యేసు ప్రభువుని అనుబంధంగా చేర్చుకొని ఆయన పాదముల దగ్గరుండి వాక్యం వింటూ ఉన్నది. అటువంటి జీవితం మనం కూడా జీవించాలి. మరి కనుక మరి ఆ విధంగా మనము జీవించాలి. లూకా సువార్త 11:23-26 చదువుకుందాం.
నా పక్షమున ఉండనివాడు నాకు విరోధి, నాతో సమకూర్చని వాడు చెదరగొట్టువాడు.
నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి, నాతో సమకూర్చని వాడు చెదరగొట్టువాడు, తనకంటే
వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 ఆత్మలను వెంటబెట్టుకొని
చెడ్డవైన మేడు 7 ఆత్మలు వెంట పెట్టుకొని వచ్చును.
వచ్చును. అవి అందులో ప్రవేశించి అక్కడనే కాపురముండును.
అవి అందులో ప్రవేశించి అక్కడవే కాపురముండులు.
అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి దానికంటే చెడ్డదగునని చెప్పెను.
అందుచేత ఆ మనిషిని కడపటి స్థితి మొదటి దానికంటే చెడ్డదగునని చెప్పెను. ఇక్కడ మనం వాక్యాన్ని గమనించినట్లయితే చూడండి, ఆయన పక్షమున ఉండని వారు, ఆయన పక్షమున ఉండని వారు ఆయనకి విరోధిగా ఉంటున్నారు. ఎవరైతే యేసు ప్రభుని అంగీకరించకుండా, ఆయనతో సంబంధం లేకుండా, ఆయనతో అనుబంధం లేకుండా చాలామంది ఉంటున్నారు. ఎందుకంటే దేవునితో సంబంధం లేకుండా ఉన్నవారు ఆయనకు విరోధులు, ఆయనకి విరోధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. యేసయ్య మాటలు అసలు విననే వినరు. అపవిత్రత ఒక మనుష్యుని వదిలిపోయిన తర్వాత ఇప్పుడు యేసు ప్రభుని నమ్ముకొని బాగానే ఉంటా, అపవిత్రత వదిలిపోయిన తర్వాత ఏం చేస్తారంటే, తర్వాత ఆ విశ్రాంతి దొరుకునందున నీరు లేని చోట్ల తిరుగుచుండును. ఆ అపవిత్రాత్మ ఏం చేస్తుందంటే విశ్రాంతి దొరక నీరు లేని చోట తిరుగుతూ ఉంటుంది. నీరు లేని చోట తిరగటం అంటే అర్థమైందంటే వాక్యము నీటితో సమానము. ఈ వాక్యము లేని చోట ఎక్కడుందా అని ఈ అపవిత్రాత్మ తిరుగుతూ ఉంటుంది. ఎవరిలో అయితే వాక్యం ఉండదో, ఎవరిలో ఈ దేవుని వాక్యం ఉండదో, ఎవరైతే దేవుని సంబంధం కలిగి ఉండరో వాళ్ళల్లో ప్రవేశించుద్ది. ప్రవేశించి ఊడ్చి, హృదయం అంతా ఊడ్చి విశాలంగా ఉన్నటువంటి హృదయంలోకి ఈ అపవిత్ర అంతా జొరబడింది. జొరబడి మరి ఇంకా 7 దురాత్మలు తీసుకొచ్చి వాళ్ళ హృదయంలో చేర్చుద్ది. ఆ ఇల్లు ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైనటువంటి కొన్ని ఆత్మలు అందులో ప్రవేశించి అక్కడనే కాపురం ఉంటాయి. అక్కడనే కాపురం ఉండి మరి దేవుని యొక్క విషయాలు గ్రహించుకోకుండా, దేవునితో సంబంధం లేకుండా మరి 7 ఆత్మలను తీసుకొచ్చి ఆ హృదయంలో ఉంచి వాళ్ళని నరకానికి తీసుకెళ్ళటానికి సిద్ధపాటు చేస్తుంటుంది. ఇక్కడ మనం వాక్యాన్ని మనం గమనించినట్లయితే మరి దేవునితో మనం సంబంధం కలిగి, దేవునితో మనం ఒక అనుబంధం కలిగి మనం జీవించే వాళ్ళంగా ఉండాలి. ఒక మనుష్యుడు దేవునితో సంబంధం కలిగి ఉండి ఎంతో దేవుణ్ణి ప్రేమించి తుదకు సంబంధమును పోగొట్టుకొని లోకముతో సంబంధము పెంచుకొని యేసు ప్రభువని త్రోసివేసి, యేసు ప్రభును త్రోసివేసి ఉన్నట్లయితే ఆ మనుష్యుని హృదయములోనికి మరి 7 అపవిత్రమైనటువంటి దురాత్మలు ఆత్మలు ప్రవేశించును. అప్పుడు అతడు నరకాగ్నికి గురైపోతాడు అని అర్థము. మన హృదయములు ఎల్లప్పుడూ దేవునితో సంబంధము కలిగి ఉండాలి. దేవునితో ఒక అనుబంధము కలిగి ఉండాలి. దేవునితో అంటుకట్టబడి ఉండాలి. ఆ విధమైన అనుభవంలో మనము పెరగాలి. దానియేలు 3:16-17 చదువుకుందాం.
షద్రకును మేషకును అబేద్నెగోలు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న ఈ వేడిమి గల అగ్నిలో నుండి మమ్మల్ని తప్పించుటకు సమర్థుడు.
సమర్థుడు
నీ వశము పడకుండా ఆయన మమ్మను రక్షించును.
నీ వశము. చూసారా, ఇక్కడ వాక్యాన్ని గమనించినట్లయితే ముగ్గురు యూదులు ఉన్నారు. ఈ ముగ్గురు యూదులు రాజుగారి యొక్క ఆజ్ఞను అతిక్రమించారు. రాజుగారి యొక్క ఆజ్ఞను అతిక్రమించాడు. ఆజ్ఞను అతిక్రమించి ఏం చేశారు? షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అనేటువంటి వాళ్ళు రాజు యొక్క ఆజ్ఞను అతిక్రమించారు. వీరు ముగ్గురు ఒక సంబంధము కలిగి ఉన్నారు. దేవునితో ఒక సంబంధం కలిగి ఉన్నారు. అది ఎటువంటి సంబంధం అంటే దేవునితో ఒక కట్టుబాటు, ఒక ఖచ్చితమైన అనుబంధం, ఒక పట్టుదల కూడినటువంటి అనుబంధము కలిగి ఉన్నారు. వీరు ప్రాణాలు సహితము క్రీస్తుకు సమర్పించుకున్నారు. చూసారా, రాజుగారు నేను ఒక బంగారు ప్రతిమను చేయించాను, దానికి మీరు నమస్కరించాలని రాజుగారు చెప్పాడు. ఇప్పుడు దేశంలో ఒక రాజుగారు ప్రకటించినట్లయితే అందరు కూడా భయపడి ఆ రాజుగారు చెప్పిన దానికి చేస్తారు. అయితే వీళ్ళు ఎటువంటి ఆ ప్రతిమకు మేము మొక్కనే మొక్కమన్నారు. అసలు ఆ ప్రతిమకు మాకు మొక్కాల్సిన అవసరం మాకు లేదంటే లేదు అని చెప్పేసి వాళ్ళు ఖచ్చితమైనటువంటి నిబంధన కలిగి ఉన్నారు. ప్రత్యుత్తరం ఇవ్వాలి, మీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన అవసరం కూడా మాకు లేదని రాజుగారితో ధైర్యంగా చెప్తున్నారు. చూసారా, ఎటువంటి అనుబంధం, ఎటువంటి సంబంధం షడ్రకు మేషాకు అబేద్నెగోలు చేసి ఉన్నారు. దేవునితో ఒక అనుబంధం, సంబంధం కలిగి వాళ్ళు జీవించారు. ఇందును గురించి ప్రత్యుత్తరం వేయటానికి కూడా మాకు ఇవ్వాలని చింత కూడా మాకు లేదంట. చూసారా, ఎటువంటి అనుబంధం, ఎటువంటి సంబంధం ఉన్నారు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న ఈ అగ్నిగుండములో నుంచి రక్షించగల సమర్థుడు అంటున్నారు.
ఇంకా రక్షించకపోయిన ఎలా పర్వాలేదు అంటున్నారు. చూసారా ఎటువంటి అనుబంధము, ఎటువంటి సంబంధము షద్రకు మేషాకు అబేద్నెగోలు చేసి ఉన్నారు చూడండి. మరి ఆయన రక్షించకపోయిన ఎడలా రాజా మేము ఈ దేవతలకు మాత్రం మేము మొక్కనే మొక్కము. అయితే నిలువు పెట్టించిన ఆ బంగారు ప్రతి ఒక్క నమస్కరింపమని తెలుసుకోను. ఇక్కడ వాక్యమును మనం గమనించినట్లయితే ముగ్గురు యూదులు షద్రకు మేషాకు అబేద్నెగోను వారు దేవునితో ఒక సంబంధం కలిగి ఉన్నారు, చనిపోవటానికి కూడా సిద్ధం కలిగి ఉన్నారు. అయితే రాజుగారు ఏం చేశారు? వాళ్ళు ముగ్గురిని తీసుకెళ్ళి అగ్ని గంధకములు మండే గుండములో పడేశారు. కాలిపోవటానికి మేము సిద్ధంగా ఉన్నాం, చనిపోవటానికి మేము సిద్ధంగా ఉన్నాం అన్నారు. యేసు కొరకు జీవించారు. యేసుని ఒక అనుబంధముగా వాళ్ళు హృదయములో వాళ్ళు చేర్చుకున్నారు. చూసారా ఎంతటి విశ్వాసము, ఎంతటి అనుబంధము. మనము ఆ విధమైన అనుబంధం మనము కలిగి ఉండాలి. అగ్ని గంధకములో నుండి వారిని రక్షించిన నాడు ఈ ముగ్గురి ద్వారా దేవుని నామం ఘనపరచబడింది ఆ రోజు. చూసారా దానియేలు 3:29 వాక్యాన్ని మనం గమనించుకుందాం.
కాగా నేను ఒక శాసనమును నియమించుచున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడు దేవుడు కాక
కాగా నేను ఒక శాసనాన్ని నియమించున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడకు దేవుడు కాక మరి ఏ దేవుడునూ లేడు.
మరి ఏ దేవుడును లేడు. కాగా ఏ జనములో గాని రాష్ట్రంలో గాని భాషలో గాని వారిలో గాని షద్రకు మేషాకు అబేద్నెగో అనువారు
కాగా ఏ జనములో కానీ రాష్ట్రములో కానీ భాషలో కానీ వారిలో కానీ షద్రకు మేషాకు అబేద్నెగో అని వారు
దేవుడు ఎవరిని దూషించునో వాడు తుత్తునియలుగా చేయబడును.
అద్దుగో చూసారా, ఎవరైతే ఈ దేవుణ్ణి దూషిస్తారో వాళ్ళు తుత్తు నీళ్ళగా చేయబడదని ఒక ఆజ్ఞ ఇచ్చేసాడు రాజుగారు. చూసారా, ఆ యొక్క అగ్నిగుండములో పడవేసినప్పుడు వాళ్ళ తల వెంట్రుకలు కూడా గాల, బట్టలు కూడా గాల. తల వెంట్రుకలు కాదు భయంకరమైన వాసన వచ్చింది, బట్టలు గాలిన వాసన వస్తుంది. కనీసం ఇంత కూడా కాలకుండా వాళ్ళు చక్కగా ఆ యొక్క అగ్నిగుండములోంచి బయటికి వచ్చారు. చూసారా ఎంత గొప్ప దేవుణ్ణి వాళ్ళు కలిగి ఒక అనుబంధంలో, దేవునితో ఒక అనుబంధంలో వాళ్ళు ఉన్నారు. యేసయ్యతో ఒక అనుబంధం కలిగి ఉంటే ఇప్పుడు ఏమంటున్నాడు రాజుగారు, ఆ యొక్క దేవుడు కాక ఇంకా ఏ దేవుడినో లేడు, ఈ దేవుణ్ణి ఆరాధించాలి, ఈ దేవుడు కాక ఎవరన్నా అన్నారో వాళ్ళని తుత్తు నీళ్ళుగా చేసి పడేస్తాను, చంపేస్తానని చెప్పేసి రాజుగారు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. రాజుగారు ఆ దేశంలో అంతా కూడా వీళ్ళ ముగ్గురు ద్వారా ఆ దేశమంతా కూడా యేసుక్రీస్తు నామము ఘనపరచబడింది. స్తోత్రము చెల్లిస్తున్నాం. మరి దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఈ షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవునితో ఒక అనుబంధం కలిగి ఉన్నారు. అటువంటి అనుబంధం మనము కూడా కలిగి ఉండాలి. ఈ దినాల్లో అటువంటి అనుబంధం మనకు కావాలి. ఈ దినాలు భయంకరమైన దినాలు కాబట్టి అటువంటి అనుబంధంలో మనం జీవించే వాళ్ళంగా ఉండాలి. చూడండి, దానియేలు గ్రంథంలో మనం చూసినట్లయితే దానియేలు కూడా దేవునికి ఎంతో విధేయత కలిగి ఒక సంబంధం కలిగి ఉన్నాడు. రాజుగారు ఒక శాసనాన్ని నిర్మించి, నేను తప్ప ఏ దేవునికి కూడా పూజించకూడదు, నేను తప్ప ఎవరికి కూడా మరి మాట్లాడకూడదు అన్నప్పుడు దానియేలు ముమ్మారు ఆయన దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు సింహపు బోనుల్లో వేశారు. వేసినప్పుడు దానియేలు ప్రార్థిస్తూ ఉన్నాడు. దానియేలు ఒక అనుబంధం కలిగి దేవునితో ఎంతో సంబంధం కలిగి ఉన్నాడు కాబట్టి దానియేలు కూడా దేవుడు రక్షించి కాపాడాడు. అటువంటి సంబంధం, అటువంటి అనుబంధం మనం కూడా కలిగి ఉండాలి. 1 సమూయేలు 1:28 చూద్దాం.
నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను,
కాబట్టి నేను ఆ బిడ్డను నేను యెహోవాకు ప్రతిష్ఠిస్తున్నాను, తాను బ్రతుకు దినములన్నీ యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పెను.
తాను బ్రతుకు దినములన్నీ వాడు. అప్పుడు వాడు యెహోవాకు అక్కడే మ్రొక్కెను.
అప్పుడు వాడు యెహోవాకు అక్కడే మ్రొక్కెను. చూడండి, హన్నా తన బిడ్డని మందిరంలోకి, యేసయ్య మందిరంలోకి సమర్పించింది. బిడ్డని యేసు కొరకు సమర్పించింది. యేసు కొరకు సమర్పించి మందిరంలో వదిలిపెట్టింది. యేసయ్యతో ఒక నిబంధన, యేసయ్యతో ఒక సంబంధం హన్నా కలిగి ఉంది కాబట్టి ఆ బిడ్డని సేవ కోసం మందిరంలో వదిలిపెట్టేసింది. ఎప్పుడైతే హన్నా దేవునితో ఒక నిబంధన చేసుకున్నదో ఆ నిబంధన తాను నెరవేర్చుకున్నది. యేసయ్యతో ఒక నిబంధన చేసుకుంది, యేసయ్యతో ఒక సంబంధం చేసుకొని ఉన్నది కాబట్టి ఆమె మొక్కుకొని నా మొక్కుబడి సమూయేలుని మందిరంలో వదిలిపెట్టేసింది. తన బిడ్డను మందిరములో వదిలేసింది. అటువంటి నిబంధన, అటువంటి సంబంధము మనము కూడా కలిగి ఉండాలి. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడు. చూసారా, పిల్లలు చిన్నప్పటి నుంచే మనము వాళ్ళని దేవునితో ఒక అనుబంధం, దేవునితో ఒక సంబంధం కలిగిన బిడ్డలుగా మనం నేర్పించాలి వాళ్ళకి. వాళ్ళు పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడు. కాబట్టి ఈ వాక్యంలో మనము యేసు ప్రభుతో ఒక అనుబంధం, యేసు ప్రభుతో ఒక సంబంధం కలిగిన వాళ్ళంగా మనం ఉండాలి. యేసయ్య మన కోసం తన ప్రాణాన్ని పెట్టారు కనుక మనము ఆయనతో సంబంధం కలిగి ఉండాలి. ఈ అనుబంధాన్ని మన మరణ పర్యంతం వరకు కూడా యేసుతో జీవించాలి, యేసు కొరకు బ్రతకాలి. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. దేవునితో ఒక సంబంధం మనం కలిగి ఉండాలి. ఒక పాట పాడుకుందాం. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము, విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను, విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను, రాజా జగమెరిగిన నా యేసు రాజా. దీన స్థితి అందున సంపన్న స్థితి అందున, నడచినను ఎగిరినను సంతృప్తి కలిగి ఉందునే. నడచినను ఎగిరినను సంతృప్తి కలిగి ఉందునే. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెదమేసయ్యా రాజా, జగమెరిగిన నా యేసు రాజా. రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము, విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను, విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను, రాజా జగమెరిగిన నా యేసు రాజా. బలహీనతలయందున అవమానములయందున పడినను కృంగినను నీ కృప కలిగి ఉందునే. పడినను కృంగినను నీ కృప కలిగి ఉందునే. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెదమేసయ్యా రాజా, జగమెరిగిన నా యేసు రాజా. రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము, విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను, విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను. చిన్న ప్రార్థన చేసుకున్నాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు. మహోన్నతుడా, మహాగణుడా, మృత్యుంజయుడా కోటి కోటి స్తోత్రాలు చెల్లిస్తున్నా. చెప్పిన వాక్యాన్ని ప్రభువా మీరు నీరు కట్టి ఫలింపజేయండి. ఎవరైతే విన్నారో వాళ్ళకి నాయన రక్షణ మారు మనసు కలుగజేయండి. వాళ్ళు నీతో అనుబంధం కలిగి జీవించే బిడ్డలుగా, సంబంధం కలిగి అనుబంధంతో జీవించే బిడ్డలుగా మార్చండి తండ్రి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళు ముట్టండి, తాకండి, స్వస్థపరచండి నాయన. ఎవరైతే కష్టాల్లో బాధల్లో ఉన్నారో వాళ్ళని కనికరించండి. ఎవరైతే నాయన భయంకరమైన వ్యాధులతో ఉన్నారో వాళ్ళని ముట్టు తాకు. ఎవరైతే ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళని కనికరించండి నాయన. చెప్పిన వాక్యానికి మీరే నీరు కట్టి ఫలింపజేసి నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోవాలని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నాను నా గొప్ప పరమ తండ్రి, ఆమేన్.
ఇంతవరకు ఈ వాక్యం విన్నారు కదా. ఈ వాక్యము వినుట వలన మీరు బలపడ్డారని విశ్వసిస్తున్నాం. మరిన్ని వివరాల కోసం మా ఫోన్ నెంబర్ 8897194858.